నమస్తే అండి. నల్గొండ ఆయుర్వేద ఛానల్, సద్గురు నిలయం, మేళ్ల దుప్పలపల్లి రోడ్డు, కృష్ణవేణి కాలనీ, 3వ నెంబర్ వార్డు, 3వ నెంబరు కాలనీ, అక్కడే మా ఇల్లు ఉంటుంది. నా పేరు యాదగిరి. గత 25 సంవత్సరాల నుంచి నల్గొండలోనే ఆయుర్వేద వైద్యం చేస్తున్నాండి. నేను అన్ని రకాల జబ్బులకు మందులు ఇస్తా. అయితే కిడ్నీలో రాళ్ళు ఉన్న వాళ్ళకి, 5 mm లోపల ఉన్న వాళ్ళకి 3 రోజుల మందు ఉచితంగా ఇస్తామండి. 3 రోజులు తగ్గిపోతాయి. ఒకవేళ 3 రోజులు తగ్గిపోతే ఖచ్చితంగా, ఒకవేళ తగ్గలేదు అనుకోండి, మళ్ళీ ఒక 3 రోజులకి ఇస్తా, ఫ్రీగా ఉచితంగా ఇస్తా. ఇది 5 mm లోపల ఉన్న వాళ్ళకి మాత్రం ఉచితంగా ఇస్తున్నామండి. ఇది అంతకంటే పైకి ఉంటే వాళ్ళ రాయి సైజుని బట్టి, వాళ్ళ శరీరతత్వాన్ని బట్టి చూసుకొని మందు తయారు చేసి ఇవ్వాల్సి వస్తుంటుంది. ఎందుకంటే యూటీఐ ప్రాబ్లం, మూత్ర ఇన్ఫెక్షన్ ఉన్న వాళ్ళకి, మూత్రం పచ్చగా పసుపచ్చ కలర్ వచ్చే వాళ్ళకి ఇంత తగ్గడం కష్టం ఉంటుంది, లావు ఉంటాయి కాబట్టి అసంటులకు వాళ్ళ పరిస్థితిని బట్టి ఆ యొక్క స్కానింగ్ రిపోర్ట్ బట్టి తీసుకోవాలి మీరు. ఆ స్కానింగ్ రిపోర్ట్ని బట్టి చూసుకొని నేను మందులు ఇస్తున్నా. కావాల్సిన వారు వచ్చి నా నెంబర్ సంప్రదించి మందు తీసుకుని పోవచ్చు. మీ అంతలో మీరు చేసుకునే వైద్యం కూడా ఒకటి ఉందండి. ఈ కిడ్నీలో రాళ్లకు నాకు తెలిసిన వైద్యం, చిన్న రాళ్ళు ఉంటే ఒక 3 mm 5 mm లోపల ఉంటే ఒక చిట్కా వైద్యం నాకు తెలిసింది చెప్తున్నాండి, చేసుకోవచ్చు మీరు. నేను చెప్పే వైద్యం ఏదైనా సరే, ఏ మూలిక చూపించినా కూడా మీ అనుభవంతో తెలిసి ఉంటేనే వాడుకోండి. ఆ మూలికలు తెలియకపోతే మీ ఊళ్ళో ఉన్న పెద్ద మనుషులు తెలుసుకొని, మీ పెద్దలు తెలుసుకొని తెచ్చుకొని వాడుకోండి. ఎందుకంటే నేను చెప్పిన మూలికలు అయ్యి అనుకొని వేరే మూలికలు తీసుకొచ్చుకొని వాడుకుంటే మందు పని చేయకపోవచ్చు, వేరే కావచ్చు ఏదన్నా. అలాంటి దానికి మీరే బాధ్యులు, నాకు సంబంధం లేదు. అది ఏ మూలిక తెచ్చుకున్నా కూడా మీరు తెచ్చుకొని వాడుకోండి. ఇవాళ అందరికీ తెలిసింది మీ పెద్దలకి, ఊళ్ళో ప్రతి ఒక్కరికి నేను చూపించే మూలిక అందరికీ తెలిసి ఉంటుంది. ఈ 3 mm 5 mm లోపల ఉన్న రాళ్ళు మాత్రం ఖచ్చితంగా తగ్గిపోతాయండి. నేను ఉచితంగా మందిస్తున్నా. మీరు చేసుకునే విధానం ఏంటంటే, ఇది దూసరి తీగ. ఈ దూసరి తీగ తీసుకొచ్చుకొని మంచిగా మీ పెద్దలు అడిగి తీసుకొచ్చుకొని ఆకులు మంచిగా తేడాగా ఉన్నాయి చూసుకొని, బూజు లేకుండా చెత్త దుమ్ము లేకుండా తుడుచుకొని కడుక్కొని పక్కకు ఉంచుకొని, దీనికి సమానంగా మన ఊళ్ళో ఇంటిలో పెంచుకున్న కాకర చెట్లు ఉంటాయి, ఆ కాకర ఆకు కూడా పీక్కొచ్చుకొని శుభ్రంగా కడిగి బూజు పత్త అట్లాంటి లేకుండా, బయలు పత్త అట్లాంటి లేకుండా తీసుకొని కడిగి రెండు కలిపి మన గోంగూర వండుకున్నట్టు, పాలకూర వండుకున్నట్టు, తోటకూర వండుకున్నట్టుగా వండుకొని 3 రోజులు తినాలి. ఉదయం, సాయంత్రం, ఉదయం ఈ రకంగా 3 రోజులు తింటే 3 mm లోపల రాళ్ళు ఖచ్చితంగా, 5 mm లోపల ఉన్న రాళ్ళు ఖచ్చితంగా కరిగిపోతాయి, అవి పడిపోతాయి కూడా. ఇది గుర్తుపట్టుకొని తెచ్చుకోవాలి. చెట్టును పోయిన చెట్లు చాలా ఉంటాయి మూలిక, ఎందుకంటే గుర్తుపట్టడం మెయిన్ ఇంపార్టెంట్. తెలుసుకొని వాడుకోండి. కాకరాకు, దూసరితీగాకు శుభ్రంగా కడుక్కొని కూర వండుకొని 3 పూటలు తినండి. ఒకవేళ పెద్ద ఉన్న రాళ్ళు పోవట్లేవు, ఏ మందు తిన్నా పోవట్లేదు, ఎక్కడ మందులు తిన్నా పోవట్లేదు అనుకున్న వారికి నా దగ్గరికి వస్తే, నన్ను సంప్రదిస్తే మందు తయారు చేసి ఇస్తాండి. వాళ్ళు స్కానింగ్ రిపోర్ట్ తీసుకుని రావాలి ఖచ్చితంగా. అది మూత్రం ఎల్లో కలర్ రావడం, పచ్చగా రావడం. మనిషికి మూత్రం పచ్చగా వచ్చిందంటే సర్వ ఒంట్లో చాలా జబ్బులు ఉన్నట్లు లెక్క. తెలియని జబ్బులు, అది వైరస్ కావచ్చు, బ్యాక్టీరియా కావచ్చు, ఏదైనా కావచ్చు. ఇది చికెన్ తినే వాళ్ళకి ఎక్కువ వస్తుంది కాబట్టి రాళ్ళు రావడానికి కారణాలు ఎన్నో రకాలు ఉన్నాయి. దాని గురించి అందరికీ తెలుసు, నేను ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం లేదు. రాళ్ళు పోవాలి అంటే కనుక ఈ కూర వండుకొని తినండి, దీంతో పోతాయి. ఒకవేళ ఇంకా లావటి రాళ్ళు ఉంటే, సైజు లావు ఉంటే కనుక నన్ను సంప్రదించండి. నన్ను సంప్రదిస్తే మిమ్మల్ని చూసి, స్కాన్ రిపోర్ట్ చూసి మందులు తయారు చేసి ఇస్తా. అది 15 mm వరకు పోతాయండి. ఇది ఎప్పటి నుంచో ఇస్తున్నా. ఈ నల్గొండలో ఈ కిడ్నీల రాళ్ళకే కాకుండా అర్సమొలలకు ఇస్తున్నా, సెక్స్ పొటెన్సీకి ఇస్తున్నా, అంటే పురుషులకు మగవాళ్ళకి బలం తక్కువ ఉంటే ఇస్తున్నా, మూత్రంలో శుద్ధకట్టు పోయిన వాళ్ళకి ఇస్తున్నా, మూత్రం ఎప్పుడు పచ్చగొచ్చే వాళ్ళకు, ఎందుకంటే వీక్ అవుతుంటారు దానివల్ల. ఈ మూత్రం ఎప్పుడైతే మనిషికి పచ్చగొస్తుందో మనిషి వీక్ అవుతుంటాడు. అప్పుడప్పుడు చలి పెడుతుంటుంది, ఎప్పుడు జ్వరం వచ్చి ఉంటుంది, ఎప్పుడు నీరసం ఉంటుంది, చేత కాదు, గుండె కాడ దడ దడ కొట్టుకుంటూ ఉంటుంది. ఈ గుండె కాడ దడ దడ కొట్టుకుని మనిషి వీక్ అవుతుంటాడు, కాళ్ళు గుంజుకుపోతుంటాయి, మూత్రంలో శుద్ధకట్టు పోతుంటుంది. ఇలాంటి వాటికి కూడా నేను మందులు ఇస్తున్నా. ఈ సెక్సువల్ పొటెన్సీకి ఎవరు చెప్పుకోలేరు, దానికి కూడా మందులు ఇస్తున్నా. సయాటికా, వెన్నుపూస నొప్పి, L3, L4, L5, back pain, అది నడుము నొప్పి, స్త్రీల పీసీఓడి ప్రాబ్లం, ఋతు సమస్యలు. ఈ ముఖ్యంగా చెప్పాలంటే ఈ అర్సమొలలు, ఫిస్టులాలు వాటికి కూడా నెంబర్ 1గా మందులు ఉన్నాయి. చర్మ వ్యాధులు, సోరియాసిస్ ఇలాంటి జబ్బులకు అన్ని రకాలుగా నేను మందులు ఇస్తున్నాను.
మరి ఒక విషయం ఏంటంటే, HIV AIDS పేషెంట్లు, breast cancer, pancreatic cancer, throat cancer, అలాంటి క్యాన్సర్లు, ఈ నాలుక క్యాన్సరు, అలాంటి క్యాన్సర్లు ఉన్న వారికి కేరళ నుంచి, వికారాబాద్ నుంచి మందులు తెప్పిస్తున్నాండి. ఆ మందులు తెప్పించి ఇస్తున్నా. కావలసిన వారు నన్ను సంప్రదించవచ్చు. నేను చేసే వైద్యం దాదాపు 25 సంవత్సరాలు చేస్తున్నా. నా నెంబర్ వచ్చేసి 9948986584.